TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేషరాశి. మేషరాశి వారందరికీ కూడా మనకి సంక్రాంతి వారం ఇది. ఈ వారం అంతా కూడా మనం వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మనం సెలవులు పెడతాం. ఉద్యోగాలు గ్యారంటీగా మనం సెలవులు పెట్టి ఆంధ్ర వెళ్ళిపోవడము, అక్కడ ఈ యొక్క కోడి పందాల్లో వీటిల్లో విందు విందు కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది ఈ మేషరాశి వారు చేస్తారు. కాబట్టి విద్యార్థులు కూడా వాళ్ళకి స్కూళ్ళు సెలవులు కాబట్టి మరి కాస్త పొడిగించుకుంటూ వీళ్ళందరూ కూడా ఈ ఊర్లకి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలతో బిజీ బిజీగా ఈ వారం అనేటటువంటిది గడుపుతారు. రకరకాల వ్యాపారాల గురించి మీరు అక్కడికి వచ్చినటువంటి బంధువులు, స్నేహితులతో మీరు వ్యాపార సంబంధమైనటువంటి లావాదేవీలు, ఇలాంటి డిస్కషన్స్ అన్నీ కూడా మీరు పెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారందరికీ కూడా ఆరోగ్యపరమైనటువంటి ప్రాబ్లం ఏమొస్తుందిరా అంటే మరి పండగల్లో బ్రహ్మాండంగా తినేస్తారు, తాగేస్తారు కాబట్టి చక్కగా విందు విందు కార్యక్రమాల్లో ఉంటారు కాబట్టి ఇండైజెషన్ ప్రాబ్లంలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి వారంతా కూడా ఈ లిమిటెడ్ భోజనము, లిమిటెడ్గా చక్కగా మనం మందు గిందు అంతా కూడా తీసుకోవడము, ఈ లిమిటెడ్నెస్ మిమ్మల్ని మహోన్నతుల్ని చేస్తుంది. ఇకపోతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ వారం వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషను రాదు. అదేవిధంగా పద్మశ్రీ అవార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అనఫిషియల్గా ఇప్పటికే చాలామంది తమ తమ ఇవి తెలుసుకున్నారు. మరి ఎవరైతే గట్టిగా ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఇంటర్వ్యూస్కి మరి బాధపడడం, తయారవడం అనేటటువంటి జరిగితే మాకు రాలేదే అనేటటువంటి ఉద్దేశంతో నిరాశతో కొంతమంది ఆ విధంగా ఈ యొక్క విద్యార్థులు కష్టపడి చదవాలా. మరి రైతులు మంచి పంటలు పండిస్తారు, చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు మంచి లాభాలు తీస్తారు. ముఖ్యంగా వీళ్ళకి ఎందుకంటే ఆ చేపల్ని ఆ రొయ్యల్ని అంతా అక్కడికి వచ్చిన వాళ్ళంతా కొనేసుకుంటారనమాట. కాబట్టి ఈ పార్టీలు పబ్బాలతో మీరు కనుక ఇది ఉంటే మొహమాటంతో మీ చేపల రొయ్యలన్నింటిని కూడా వాళ్ళు తినేస్తారు, మీకు డబ్బులు ఏమి ఇవ్వరు. కాబట్టి జాగ్రత్తగా మీ వ్యాపారాలు మీరు చూసుకోండి. అలాగే ఈ యొక్క ఊర్లో, సొంత ఊర్లో మీకు ఈ వారం పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి అవతల వాళ్ళకి బంధువులు కలిసినప్పుడు మీరు ఈ వతండవాదాలు చేసుకోకండి. మనం చేయాల్సింది ఏంటంటే ఈ వారము రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, మీ ఇళ్లలో ఆ మంత్ర జపం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.